ముఖ్యంగా మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇప్పుడున్నటువంటి ఆధునిక టెక్నాలజీలో పోలీస్ స్టేషన్ పోవాల్సిన పని లేదు. మీరు ఏదైతే కంప్లైంట్ పెడతారో, మీరు కంప్లైంట్ ఎస్హెచ్ఓ అని ఉంటాడు, స్టేషన్ హౌస్ ఆఫీసర్, ఆయన మీద ఏసీపీ, డీసీపీ, డీజీ అందరు ఉంటారు. మీరు ఆన్లైన్లో ఒక పది ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి మీరు పంపించండి, మీకు ఆటోమేటిక్గా యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ ఎట్లా అంటే పోలీస్ వ్యవస్థలో ఎలా ఉందంటే, మీరు కంప్లైంట్ ఇస్తే మిమ్మల్నే క్వశ్చన్ వేస్తారు. వాళ్ళ క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయంటే మేమే చెప్పలేము. చాలా దగ్గర ఎట్లుంటాయంటే, మనం ఎవరైతే వ్యక్తి వస్తాడో వ్యక్తి ఆధార్ కార్డు అడుగుతారు, తర్వాత అతను ఎక్కడ ఉన్నాడు అంటాడు, నీ మీద కేసులు ఉన్నాయా అంటాడు, మీరు ఎట్లా చేసినారు అంటాడు. అన్నీ కూడా క్వశ్చన్స్ కంప్లైంట్కే వస్తుంది. బాధితులు బాగా హ్యాపీగా ఉంటారు వాళ్ళు. అయితే మనం ఏం చేయాలంటే, మనకి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఆన్లైన్లో పెట్టారు. ఆన్లైన్లో పెట్టినప్పుడు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. మీరు భయపడాల్సిన పని లేదు. ఆన్లైన్లో మీకు పెట్టనీకి తెలియకపోతే కంప్యూటర్లో ఎస్హెచ్ఓ వాళ్ళ ఈమెయిల్ ఐడీలు ఉంటాయి, ఎస్హెచ్ఓది ఫోటో వస్తుంది, అది తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అన్నీ కూడా అప్లోడ్ చేయండి. అప్లోడ్ మనకు నాలెడ్జ్ ఉంటే ఫోన్ ద్వారా చేయొచ్చు, కానీ ఫోన్ ద్వారా చేయలేని వాళ్ళు కంప్యూటర్కి వెళ్ళి కంప్యూటర్ వాళ్ళు కూడా భయపడతారు చేయనీకి. ఎందుకంటే మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు ఎట్లా పెట్టినావు అంటారు. కాబట్టి మనం ఏం చేయాలంటే, మంచి ఆదర్శవంతులైనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే అడ్వకేట్లు కానీ లేదా కొంత సమాజ సేవ ఉంటే వాళ్ళు పెడతారు, మామూలు వాళ్ళు పెట్టరు. ఎందుకంటే పోలీసు వాళ్ళ యొక్క టార్చర్ వేరే విధంగా ఉంటుంది. ఎవరు పెడతారో వాడిని నువ్వు ఎట్లా పెడతావు అని పెట్టుకుంటారు. దీంట్లో ఈ వ్యవస్థలో కొంచెం ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే, వాళ్ళు రిజిస్టర్ చేశారనుకోండి ఎఫ్ఐఆర్, వాళ్ళని పట్టుకోవాలి. పట్టుకోవడానికి ఇది సివిలు, అదే అఫెన్స్ వచ్చేసి డబ్బుకు సంబంధించింది. మన ప్రభుత్వాలు కానీ ఏమంటాయంటే డబ్బులు ఎవరు జాగ్రత్తగా వాళ్ళు పెట్టుకోవాలి. ఇలాంటి దాంట్ల మీద చర్యలు తీసుకోవడానికి మన చట్టాల్లో లొసుగులు ఉన్నాయి. లొసుగులు ఏంటంటే డబ్బుకు సంబంధించిన విషయాలను వాళ్ళు బోర్డు ఉంటుంది, మీరు గమనించారో పోలీస్ స్టేషన్ పోయిన వాళ్ళకు తెలుస్తుంది, డబ్బుల లావాదేవీలు మేము చేయబడమని ఉంటుంది. కానీ ఇండైరెక్ట్గా ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కానీ మనం చేయాల్సిన పని ఏంటంటే అవేర్నెస్. మీరు ఖచ్చితంగా ఇండివిజువల్ బాధితులు కానీ ఎవరైనా సరే మీరు ఆన్లైన్లో కంప్లైంట్ చేయండి, మీకు కొంత ఎఫ్ఐఆర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మనం ఏం చేయాలంటే సిఆర్పి టూ హండ్రెడ్ అని ఒక సెక్షన్ ఉంటుంది. మీరు జడ్జి గారికి అక్కడ ఏదైతే లోకల్గా ఆ పోలీస్ స్టేషన్ మీద జడ్జి గారు ఉంటారో వాళ్ళ దగ్గర మీరు కంప్లైంట్ ఇస్తే ఒక లెటర్ రూపంలో పెడితే వాళ్ళు వాళ్ళే చేపిస్తారు బాధితులు. ఫోర్ ట్వంటీ అంటారు దీన్ని. ఈ కేసును ఏమంటారు అంటే చిట్టింగ్. చిట్టింగ్కు మేము చేయమంటారు వీళ్ళు. చిట్టింగ్కు మన దగ్గర ప్రూఫ్స్ లేవు, అవి మాన్యువల్ ప్రూఫ్స్ కావాలా, వాడు సంతకం పెట్టి పదహారు వందలు రెండు వేలు తీసుకున్నట్టు ఇవన్నీ వాళ్ళు అడుగుతారు. అదే జడ్జి గారికి మనం కన్వీనియంట్ చేయొచ్చు.
జడ్జి గారికి ఎందుకు కన్వీనియన్స్ చేయొచ్చు అంటే హ్యూమన్ బీయింగ్, మానవత్వం కోణంతో ఇంతమంది మోసపోయినాం కాబట్టి ఎఫ్ఐఆర్ చేయమని చెప్పి డైరెక్షన్ ఇస్తారు పోలీస్ వాళ్ళకి. కానీ ఈ పోలీస్ వ్యవస్థలో వాళ్ళకు ఉండేటువంటి ఒత్తిళ్ళు కూడా ఉంటాయి. మనం ఒక ప్లేస్లో ఒకరి సైడ్ నుంచే కాకుండా వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఎలా ఉంటాయంటే ఒక ఎఫ్ఐఆర్ చేస్తే వాడు ఐఓ ఉంటాడు, ఐఓకు వాడు మొత్తం మనం ఎప్పుడు పోతే అప్పుడు పిలిస్తే కోర్టు పిలుస్తుంది. ఇవన్నీ ఎందుకని చెప్పేసి వాడు అక్కడికక్కడే కట్ చేస్తాడు, ఎఫ్ఐఆర్ చేయడు, క్వశ్చన్లు చేస్తారు, వదిలేస్తారు. అవేర్నెస్ ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కోర్టుకు పోగలుగుతారు. మామూలు వాళ్ళు మీరు పదహారు వందలకు, రెండు వేలకు, ఐదు వేలకు, పదివేలకు కోర్టుకు పోలేరు. కాబట్టి మీ తరపున మేము పిల్లేస్తాం. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఓన్లీ పది రూపాయలతో చేయొచ్చు. టైపింగ్ అవి ఖర్చులు ఉంటే మేము పెట్టుకుంటాము. మీ అందరు కూడా బాధితులు, నేను నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు పంపించండి. Proofs nine four nine one రాసుకోండి,
ఒక్క నిమిషం.
nine four nine one double eight
Double eight
three zero
three zero
one nine
nine four nine one
double eight three zero one nine. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఆన్లైన్లో పెట్
మీ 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 పేరు, మీ సంస్థ పేరు?
నా పేరు why Chennakeswara Reddy, ఒక పత్రికలో పనిచేస్తాం సార్.
ఆఫీస్ కొత్తపేటనండి.
పత్రికలతో పాటు కొత్తపేట అండి,
ఏ- ఏ న్యూస్ పేపర్ చేస్తారండి?
చెప్తా సార్. నేను మేము ఒక చిన్న పత్రికలో కొత్తపేటలో పనిచేస్తాం. అడ్రస్ కూడా ఇద్దామని అనుకుంటున్నాను కదా. లింగస్వామి అది వేరే నేను చెప్తాను, లింగస్వామి చెప్పు, మన పత్రిక గురించి రెండు మాటలు చెప్పు చెప్పు.
నవభూమి పేపరు, నవభూమి
ఇదేంటి నవమి? నవభూమి.
నవభూమి
చిక్క పేజ్.
నవభూమి
రేపు పొద్దున పేపర్ వస్తుంది, కొంచెం రాసేసి పేపర్ పెట్టేసి.
అట్లే చెప్పు. ఈ సార్ ఇక్కడనే ఇన్ఛార్జి, అందుకే ఆయనతోనే చెప్పిస్తున్నా. వీళ్ళని మళ్ళా మీటింగ్ ఉంటే సార్కి నెంబర్ పెడితే మళ్ళీ సార్ వస్తారు. ఓకేనా సార్? నేను చెప్పింది అర్థమైంది కదా. మనం ఇప్పుడు సామాన్య బాధితుల సేవా సంఘం తెలంగాణ, తెలంగాణ పోలీసులు నిర్లక్ష్య వైఖరి నశించాలి, బాగుంది. బాధితుల పక్షాన రౌండ్ టేబుల్ సమావేశం. మనం ఇప్పుడు తీర్మానాలు సార్లు ఏది చెప్తారో అదంతా చేసి, సార్లు ఎట్లా చెప్తారో అట్లా మనము ప్రోగ్రెస్ చేద్దాం. డీజీపీకి కంప్లైంట్ ఇదంతా మీరు మీరు ప్రయత్నం చేస్తేనే వస్తుంది. లీడర్స్ మేము ప్రయత్నం చేసినంత మాత్రం కాదు. ఎక్కడ మీకు దగ్గర పోలీస్ స్టేషన్ ఉంటే వాళ్ళకు ఒక పది ఇరవై రూపాయలు పెట్టి ఆన్లైన్లో పెట్టేయండి, పోస్ట్ చేయండి, పోస్ట్ కార్డులు రాయండి, మేము ఇస్తాం మీ అందరి బాధితుల పక్షాన దీని మీద.
ఉన్నాయి సార్ నా దగ్గర
అట్లా చేసినప్పుడే మనకు రాష్ట్రపతి, ప్రధానమంత్రి, సీఎం దృష్టి పోతే తప్ప ఈ పని కాదు. కాబట్టి ఆ విధంగా మీరు అడుగులు వేయాలని కోరుకుంటూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. నమస్తే, thank you very much.